సృష్టిలో ఏదైనా చూసినప్పుడు ఇలాంటి విషయం ఏదైనా జరుగుతుందా అని అంటే మనకు తెలిసిన ఒక్క ఉపమానం, లేకపోతే మనకు తెలిసిన ఎప్పుడు మనం నిత్యము చూస్తున్న ఒక అద్భుతమైన ఒక చిన్న సంగతిని మనము ఈరోజు ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తెలుసు మనందరికీ గొంగలి పురుగు గురించి తెలుసు కదండి. గొంగలి పురుగు ఏ విధంగా రూపాంతరం చెందుతుంది? కదా, సీతాకోక చిలుక వల్లే అది రూపాంతరం చెందుతుంది. దాని యొక్క జీవితాన్ని ఒక్కసారి అర్థం చేసుకుంటే అది ఎంతగా ట్రాన్స్ఫార్మ్ అయింది, దాని స్వరూపాన్ని ఎంతగా మార్చుకుంది, అసలు గొంగలి పురుగేనా ఇది అన్నట్టుగా మనం చూస్తాము సీతాకోక చిలుకను చూసినప్పుడు కదండి. ఎంత అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ అది, రూపాంతర అనుభవము. ఇది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నీ నుంచి, నా నుంచి. అందుకనే చుట్టూ పరిస్థితులను ఒకసారి చూస్తే, ఆ చెట్టును చూసినా, పుట్టను చూసినా, ఏ జీవిని చూసినా అందులో ఏదో ఒకటి దేవుడు నీకు నాకు చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. దాని ద్వారా పరలోక రాజ్యంలో చేర్చబడడానికి, దాని ద్వారా పాఠాలను నేర్చుకోవడానికి, దాని ద్వారా రూపాంతరము చెందడానికి.